మూడు సార్లు ముందు ఇలా తిప్పి అలా మళ్ళీ ఇలా
ఇలా మెత్తగా తిప్పుతుంది తిప్పా, నువ్వు తిప్పి మూడు సార్లు.
తల తిప్పాలి.
కొంచెం ఎక్కువ పట్టుకోలేమో.
మళ్ళీ ఇంకో రెండు సార్లు వేయి. ఇంకో రెండు సార్లు మామూలుగా
ఏయ్, నువ్వు పక్కన చెప్తాను.
మేమందరం ఒకసారి వేస్తే చాలు. తల మీద వేయి. అసలు అసలు నెత్తికి పడాలి, వెనక్కి పడిపోతాయిలే. మూడు సార్లు తిప్పు.
రేగుపళ్ళు తీసుకున్నా.
ఇదిగో నోట్లో పెడతారని తీయవాడే. ఇదిగో, ఇదిగో, ఇదిగో. చెత్త పడేస్తారా దొంగ కూడా.
ఓయ్. బాగుందమ్మా.
మామూలుగా వేసేసా ఇప్పుడు?
ఏమి మీరు కొంచెం ఎలా తిరిగితే బాగుంటుంది.
తీయకూడదు, తీయకూడదు. వాడు నువ్వు కాదు. తీయకూడదు. బాగున్నా బంగారం? కంగ్రాట్స్, మ్యారేజ్ సెట్ అయిందా? అక్కడేనా జాబు? వర్క్ ఫ్రమ్ హోమ్.
ఏమండి, ఇటు నుంచోండి.
కవర్ ఇచ్చానమ్మా.
ఓకే సమీర, కొంచెం వెనక్కుండి. వేయండి. ఓకే ఓకే. మళ్ళీ తిప్పు తేజ, మళ్ళీ తిప్పు తేజ, మళ్ళీ తిప్పు. క్లాక్ వైజ్ తిప్పు. ఓకే రైట్. వైశ్యుల్లో తిరిగమ్మా. చిన్న పైకి చూడన్నా. ఓకే ఓకే ఓకే. తిప్పావా? తిప్పు, ఇంకోసారి తిప్పు. పండు ఇలాగా నానా. సమీరా, నువ్వు మళ్ళీ వేయవా సారీ? నువ్వు మళ్ళీ వేయవా? మిస్ అయింది ఇందులో, రికార్డ్ అవ్వాల. తనకి నీది, తనకి ఇయ్యి. వైషుకి ఇవ్వు. నువ్వు వేసి లేకపోతే వన్ బై వన్ వేయండి. నానా, మీ అమ్మ వాళ్ళు రాలేదండి.
వస్తున్నారు.
నువ్వెయ్యి వైషు, తనకి, వైషుకి. వైషు ఏమ్మా? వైషు.
ఏం పెట్టా?
వెరీ.
చిన్న అలవాటు కదా వాళ్ళకి.
ఏదో దాన్ని సరదాగా ఆడిస్తున్నా. వైషు ఏది అంటే చూస్తాడేమో.
ఇంకా దగ్గరగా నుంచు. సమీరను కూడా దగ్గరగా నుంచు.
వైషు ఏది నుంచా?
పోయినా అలా అయినా పర్లా.
వైషు.
నాగేష్ చూడాలి ఇద్దరును.
వైషు.
సమీరా, వాడిని కూడా చూపించు, వాడిని కూడా చూపించు.
చూడమ్మా. ఏ చాక్లెట్ తింటాడు నా ఆకులు.
నా పండు ఇలా చూడమ్మా.
ఎవరొచ్చారు? మనసు.
అదుగో.
వెళ్ళండి. నువ్వు తను మీరు ఇద్దరు వెళ్ళండి.
ఏం ఆడుతున్నా వైషు ఏది అంటే చూసే.
నువ్వు వెళ్ళు. నువ్వు వదిలే సమీరా, వాళ్ళు ఒకళ్ళు పట్టుకుంటారులే. వెళ్ళు నరసింహ, వెళ్ళు. వెళ్ళు శ్రీదేవి, నువ్వు కూడా వెళ్ళమ్మా. మీరిద్దరు ఒక గ్రూప్, మీరిద్దరు ఒక గ్రూప్.
చూడకపోతే.
నాన్న ఇలా చూడమ్మా పండు. హాయ్ బావా.
మీరు ఎప్పుడు దూరం లోపలికి?
నేను 6 అవర్స్ అబవ్ అయిందండి వచ్చి.
చూడలేదు. అబ్బా, మధ్యలో మరదాలు బాగున్నాను.
మీరు కూడా పక్కన నుంచోండి, పక్కన నిలబడి మీరు కూడా.
పాడబాగా నేను లుంగితో ఉన్నాను కానీ ఏది కాదు.
ఇక్కడ దాకా తీస్తాను.
ఏ, వాడిని
అది కాదు, సగం తీస్తాను.
ఏ కాదు, మీ మనవాడితో ఆడతాను చూడు. రే పోల్చాడు, నవ్వుతాడు చూడు ఇప్పుడు.
వేరు మళ్ళీ అక్షంతలు వేరు.
Okay right. వేసారు అక్షతలు?
చూడు, అది చూస్తాను.
సమీర్, మీరు వెళ్ళండి. శ్రీదేవి, శ్రీదేవి, మీరు నువ్వు మీ చిన్నమ్మాయి నువ్వు కూడా సైడ్ నుంచి మీ ముగ్గురు గారు ఫ్యామిలీ.
ఇద్దరు మధ్యాహ్నం ఇలాగే ఆడుకున్నాం.
వాళ్ళు అమ్మేసిన పర్లేదులే, ఎక్కువ లేనట్టున్నాయి కదా అందుకని.
కట్టినప్పుడు వచ్చాను లోపలికి.
అలా కాదు, అలా కాదు, ఒకసారి ఒకసారి.
వచ్చారా? బాగున్నారా?
వేయండి అమ్మా.
బాగా సంతోషం.
రైట్, వేసేసిన తర్వాత నాకు వేసి చూడండి.
బాగున్నారు కదా?
ఒకసారి ఒకసారి ఇలా చూడండి అక్క, ఒకసారి చూడండి అందరూ. శ్రీదేవి ఒకసారి చూడండి అందరూ. ఫోటో తీను, ఫోటో తీ, వీడియో తీ. ఓకే రెడీ.
అమ్మ సీలే కదా నీకు నాన్న?
నాన్న పండు.
కుట్టేవాళ్ళు ఉంటారు కదా, మీరు కుట్టించుకున్నారా? కుట్టింది కుట్టేశారు.
ఇక్కడ అలాగే ఉండండి. ఒరే ఒకసారి ఏంటిది? ఓ జూమ్ చేశాను. ఒకసారి ఉండండి, అలాగే ఉండండి.
చాలు, ఒక ఫోటో చాలు.
తీస్తే మళ్ళీ ఇంకోటి పెట్టాలి. ఉండవు ఏమి
చిన్న శాస్త్రి నువ్వు కూడా నాకు చూడు.
శ్రీగిరి నిలయ Ramaiah సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా జగమున చిరునగవున పరిపాలించే జనని అనయము మము కనికరమున జనని జగమున చిరునగవున పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాధిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా మంగళ
కొంచెం దగ్గరగా రండి. ఇలా పెట్టరా, ఇచ్చేయండి హారతి ఇచ్చేయండి. సౌండ్ లేదా ఇందులో?
సర్వమంగళ
వెనక్కి పెట్టు,
జగముల చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి
వెనక్కి పెట్టు. వాడికి ముద్దొచ్చారు, ముద్దొచ్చింది పెట్టుకుంది.
సర్వకామదా.
వస్తువులు జారిపోతున్నట్టుగా
అంత నూనె వేయకూడదు.
వేసారు.
అంత నూనె వేయకూడదు. అలాగే పెట్టే పని చెప్తా సామాన్.
వెయ్యమ్మా నువ్వే అందరూ వేయాలి.
రండి.
అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వేయండి. లేడీస్ వేయండి ముందు ముఖ్యంగాను. పిన్నిను మా అమ్మగారు, వాళ్ళ అమ్మగారు వేసేసుకుంటున్నారు ఆల్రెడీ. తొందరగా వేసేయండి అమ్మా, తొందరగా వేసేయండి. వీడు కొంచెం గింజుకున్నాడు వాడు, ఎక్కువ టైం కూర్చోడు వాడు, ఎక్కువసేపు కూర్చోడు. ఇవాళ ఇంకా కూర్చున్నాడు కానీ.
వేసారమ్మా అక్షంతలు వేసారు.
ఏడకుండా ఒక ప్రోగ్రామ్ కంప్లీట్ చేయించారు.
చిత్రం ఏంటంటే బాగా వెనక్కి వెళ్తుంటే వాడు కనిపించట్లా, బాగా వెనక్కి వెళ్తుంటే వాడు కనిపించట్లా, బాగా ముందుకు వస్తుంటే ఈ చీర జాకెట్ ఏదో ఒకటి పడుతుంది.
ఏంటి? అవునవును కనపడుతుంది.
అదే శబ్దమైంది.
మీరు వేసారక్క?
రండి.
ఇంకెవరున్నారు? మీరు వేసారా అక్కయ్య గారు? ఫస్ట్ వేసారు, వెరీ గుడ్. వాడు నువ్వురే, నువ్వు సుకన్య కలిసి. సుకన్య నువ్వే. వాళ్ళు వచ్చారు, రండి తొందరగా. వాళ్ళు చేత వేయించు సుకన్య, వాళ్ళ చేత వేయించు. పెద్దవాళ్ళు వచ్చారు కదా. అమ్మ కూర్చో, కుర్చీలు ఉన్నాయి ఇక్కడ. ఒరే ఈ కుర్చీరా, అదే అదే.
ఎక్కడికి వెళ్ళారా?
ఏ రవిరా, ఏ పసిపిల్లల చుట్టూ ఏంట్రా?
ఎవరికైనా పెట్టాలా?
చెన్నై
వదిన మీకు పెట్టేస్తుంది కదా బొట్టు.
పెట్టింది.
ఒరే డబ్బులు పుచ్చుకోవడం కూడా చేతనైందా నీకు?
అంటే దానికి
ఎవరు ఉంటే పర్లేదు. హైదరాబాద్ అంటే వేరే జాబ్ చూసుకోవాలి, ఇది మంచిది కంపెనీ అని.
నలిపేస్తున్నావురా.
మా ఇటు అటు నుంచోవాలి, వెనకాల
అది కాదు, వెనక నుంచి వేస్తున్నారండి, వెనక నుంచి వేయకూడదు.
వెనకాల నుంచి వేయరు ఎవరు, ఇటు అటు నుంచోండి. స్టిల్ అయినా మీరు అలా వేస్తారు ఇటు ఎవరైనా నక్షత్రం
పోతు పన్నాని.
సరే అక్కడ ఎదురుకుండా నుంచి నువ్వు పెద్దవాళ్ళ మాట కాదన్నా ఎందుకు?
వెనకాల నుంచి వేస్తారు.
ఆడేస్తున్నాడు.
వాడు ఇచ్చారా? వాడు జేబులో పెట్టి డబ్బులు.
వారిని
నిన్న కేడీగాడే జమకడతాడు వాడు ఇప్పుడు.
అయ్యయ్యయ్యో. వద్దులే, ఇచ్చేస్తాడు. అబ్బో అటు పైగా అబ్బో
అబ్బా అబ్బి
సుఖినా ఇటు
అబ్బో అబ్బో అంటాడు.
నవ్వు.
చిన్న
అమ్మాయి పట్టుకో,
పట్టుకో సమీరా పక్కన పెట్టు.
వినాయకుడు కొంచెం పట్టుకోమ్మా.
అది
నాన్న నువ్వు కూర్చో, మోకాలు మీద పట్టుకో నాన్న, ముందుకు పట్టుకో. ఫస్ట్ అక్క వేసావుగా, నక్షత్రం వేసావు కదమ్మా.
నువ్వు వేసావు కదా.
కుక్క పెట్టిందా అమ్మా?
మొదలు పెడుతుంది
నేను పక్కన నుంచారు ఒకసారి.
కుక్కర్ ఇంకా పెట్టలేదా?
ఓకే, thank you అండి,
పెడతాను, వెళ్ళేటప్పుడు పెడదాం.
thanks.
సుఖీ ఆ వంగుని చూడటం చూడండి వాడు.
వాడికి ఎంత ఇంట్రెస్ట్.
వాళ్ళు చిల్లర
ఏదో ఒక అకేషన్ నిన్న హారతి ఇచ్చిన మొన్న అయితే ఇంకా ఎక్కువ.
లేకపోయినా దరిదాపు
అంటే ఉంటే పర్వాలేదు, లేకపోయినా ఇప్పుడు అంటే మన ఫ్రెండ్
ఒరే అందరి దగ్గర డబ్బులు ఇచ్చేసుకుంటున్నావేంట్రా నువ్వు?
7 గంటలకు ఇక్కడ ఫ్యాన్సీ వన్ అయిపోయా.
ఉంటే పర్వాలేదు, పైగా
7 గంటల ఫ్యాన్సీ అని అయిపోయిందా?
మరి ఇంకా మా అమ్మ
నిన్ను కంగారు పెడతారు సుకన్య, అలా ఏం పట్టించుకోదు నువ్వు. తెల్లవారుజాము ఎప్పుడప్పుడు వెళ్ళొచ్చు.
నిన్నే చేసేదనే.
పండు ఇలాగా.
శ్రీదేవి కూర్చోండి అమ్మా.
బాబు ఒకసారి అత్తయ్య గారు, అత్తయ్య గారు ఒకసారి స్టార్ట్ చేయండి.
ఓ రమణులారా, మన చిరంజీవులకు శుభము కలుగంగా భోగి పండేరే ఓ రమణులారా.
పాటలు అంటే ఇష్టం వాడికి.
ఏ మీ కోడలు లేరా?
విఘ్నేశ్వరుడే వచ్చి విఘ్నాలు తొలగించ, షణ్ముఖనాథుడే వచ్చి శాస్త్రాలు చదివింప, సాయిబాబా వచ్చి ప్రేమారలాలించ, భోగి పండ్లను పోయరే ఓ రమణులారా,
ఉంది ఇప్పుడు హడావుడి కదా. చాలా ఇష్టం వాడికి పాటలు. భోజనం చేసిందా? మనవరాలు ఉందా నీకు? మనవరాలు భోగి వేసి వచ్చాను. తక్కువ ముచ్చి కొద్దిగా.
ఎలా చూస్తున్నాడు చూడు సుకన్య, ఎలా చూస్తున్నాడు.
మన చిరంజీవులకు శుభము కలుగంగా భోగి పండ్లను పోయరే.
దాని మీద దృష్టి చాలా ఇష్టం వాడికి. సుశీల ఉందా, వాళ్ళ అమ్మాయి వచ్చి పాడితే అలాగే విన్నట్ట.
శ్రీరాముడే వచ్చి ప్రేమార దీవింప, శ్రీ ఆంజనేయుడే
అది పడుకోబెట్టి చూస్తాను.
అబ్బో.
ఆశీస్సులివ్వంగా, తులసీదాసుడే వచ్చి రక్షణలు చెప్పంగా
తాళం
తాళం వేస్తున్నాడు.
మ్యూజిక్ చూడండి.
భోగి పండ్లను పోయరే ఓ రమణులారా,
మ్యూజిక్ ఇస్తున్నాడు చూడు, తాళం వేస్తున్నాడు చూడు.
మన చిరంజీవులకు శుభము కలుగంగా భోగి పండ్లను పోయరే.
చాలా ఇష్టం వాడికి పాటలు ఇష్టం. తాళం మీ తాళం చెక్క మీ తాళం వేస్తున్నాడు.
Thank you.
నీకేమర్థమైంది బంగారం?
బంగారు తండ్రిలా విన్నావు తెలుసా, అల్లరే చేయకుండా.
పైగా తాళం వేస్తున్నాడు.
పాటలు అంటే బాగా ఇంట్రెస్ట్గా వింటాడండి.
చాలా ఇష్టం.
ఇందాక వీళ్ళు పాడారు కానీ కొంచెం గట్టిగా పాడలేకపోయారు, అందుకని పెద్దగా వినలేదు.
అయ్యో వాడు ఇది వరకు కూడానండి నాకు వాడికి బాగా రాకపోతే
అన్నయ్య పాట పాడారు.
వాళ్ళ ఇంట్లో కదా, ఇలా ఒళ్ళో పడుకొని వింటూనే ఉన్నాడు చక్కగా.
మన లక్ష్మీరావు అనుకుంటా.
అసలు ఏమీ ఏడవలేదు కుయ్యాల.